Hi hello welcome to Rythu Samachara Vedika. Present వచ్చేసి మనము ఆ, సూర్యాపేట రోడ్డు మరిపెడ బంగ్లా నుంచి సూర్యాపేట వే వెల్- ఆ, వెళ్ళే హైవే రోడ్డు పక్కన మనము ఒలివా నర్సరీలో అయితే ఉన్నాము. సో ఇక్కడ వచ్చేసి భీష్మా థర్టీ సిక్స్, అదేవిధంగా ఎలైట్ సీడ్స్ వారి శాంతి త్రిబుల్ నైన్. సో రెండు వెరైటీస్ మనకు అవైలబుల్ ఉన్నాయి. సో ఆ, ఎవరైతే నర్సరీ నుంచి నారు తీసుకొని వేసుకోవాలనుకునే రైతులు దయచేసి ఇక్కడ సంప్రదించవచ్చు. సో నారు అయితే ప్రజెంట్ వేసుకోవడానికి అయితే అవైలబుల్ ఉంది. మనకు దాదాపు ఒక ముప్పై ఐదు నుంచి నలభై రోజుల నారు అయితే మనకు ఇక్కడ అవైలబుల్ ఉంది. అంటే దయ ఆ, ఇంకో వారం పది రోజుల్లో మనకు ఈ మొక్కలు నాటు నాటుకోవడానికి అయితే రెడీగా ఉంటుంది. ఎవరైతే ఈ వారం పది రోజుల్లో మనకు మొక్కలు అయితే ఎవరైతే నాటుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఒలివా నర్సరీని కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మీకు ఆ, బె- మంచి నారైతే ఇక్కడ ఉంది. ఎందుకంటే చూడండి ఒకసారి ఎంత బాగుందో నారు. జర్మినేషన్ పర్సంటేజ్ చాలా బాగుంది. సో ఒక్క మొక్క మనకు ఇందులో ఆ, తేడా లేకుండా మనకు వేసిన ప్రతి గింజ మొలక శాతం అయితే వచ్చింది. చూడొచ్చు మీరు, చాలా నీట్గా ఉంది, నిగనిగలాడుతుంది పైన గ్రోతింగ్. ఒక మొక్క మనకు ముడత అనేది లేదు ఇందులో. చూశారు కదా, చాలా చక్కగా చాలా బాగుంది. వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయింది మొక్కకి ఆల్రెడీ చూడండి. సో దీన్ని ఇది ఎన్ని రోజుల ఆ, నారు ఇది?
ము- ముప్పై ఐదు రోజులు.
ముప్పై ఐదు రోజుల మొక్క ఇది. సో ఇంకో ఐదు ఆ, వా- వారం పది రోజులు అయితే దీన్ని నాటుకోవచ్చు. సో తప్పకుండా ఎవరైతే భీష్మా థర్టీ సిక్స్ అదేవిధంగా ఎలైట్ సీడ్స్ వాళ్ళది శాంతి తిరుమలని కావాల్సిన వారు తప్పకుండా సంప్రదించండి. మనకు నారైతే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి ఆ, ఒలివా నర్సరీ అండి. సూర్యాపే ఆ, మరిపెడ బంగ్లా నుంచి సూర్యాపేట వెళ్ళే హైవేలో ఉంటుంది. సో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఖచ్చితంగా సంప్రదించండి. ఆ, ఓకే అండి, thank you.